చాలా బ్లాంక్ అయిపోయిందండి. నిజంగా పడుకుంటే బతుకుతామా? పరిగెడితే బతుకుతామా? ఏం అర్థం కాలేదు. మా పిల్లలు వేరే దగ్గరున్నారు. మేమిద్దరం ఒక చోటున్నాం. వాళ్ళకేమైందని ఆలోచిస్తున్నాం. మొత్తానికి ఒక జస్ట్ 5 డేస్ ట్రిప్ ఎళ్లి లైఫ్ పోగొట్టుకొచ్చుకున్నారండి. పరిగెత్తేసరికి పిల్లలు ఒక చోటున్నారు. మేమిద్దరం ఒక చోటున్నాము. అని పరిగెత్తేసరికి ఇటు పక్క నుంచి ఒకతను రావడం, కాల్చడం, లెఫ్ట్ సైడు, రైట్ సైడు ఒకతను కాల్చడం, ఇవన్నీ చూసి మేము పరిగెడుతుంటే కొంతమంది పడుకోండి, పడుకోండి అని గైడ్ చేసినారు. మిస్‌గైడ్ చేసినారు మమ్మల్ని. పడుకున్నాము. అప్పుడు వాళ్ళు ఒక్కొక్కరిని కాల్చుకుంటా అట్లొచ్చి మేమిద్దరం ఇట్లా బోర్ల పడుకోనున్నాం back side. So, they were asking Hindu ఏ ముస్లిం ఏ, హిందూ ఏ ముస్లిం అలా అన్నారు. అయినా మేమేం ఆన్సర్ చేయలేదు. జస్ట్ అట్లే బోర్లే పడుకో ఉన్నాం మేము. పడుకో ఉన్నప్పుడు టక్కని నాకొక షాట్ ఇనిపించింది. నేను నిజంగా ఎవరినో కాల్చారు, ఎక్కడో షాట్ అనుకున్నాను. ఒక ఫ్యూ మినిట్స్ కల్లా నా హ్యాండ్స్, నా డ్రెస్ అంతా వెట్‌గా అయిపోయింది. అప్పుడు నాకు డౌట్ వచ్చేసి నేను లేసి చూసుకుంటే ఇంక మా హస్బెండ్ అంతా కూడా ఫుల్‌గా బ్లడ్‌లో ఉన్నారు. సో, అప్పుడు నేను సరే నేను లేసి పరిగెత్తినా కాలిస్తే కాల్చారని బయటకొచ్చేసినాను. ఎవరన్నా రెస్క్యూ టీమ్ ఏమన్నా కనిపిస్తారేమోనని. మాకెవ్వరు కనిపించలేదు అక్కడ హెల్ప్‌కి.
There's no help over there.
ఏదో ప్లాన్డ్‌గా పెట్టి షార్ట్ చేస్తున్నట్టు కాకుండా చాలా క్యాజువల్ గానే షార్ట్ చేస్తా ఎళ్ళిపోయినారు.
మిమ్మల్ని అడగ
ఇక్కడ ఏమి అంటే ఒకరు మిస్‌గైడ్ చేస్తున్నారా? ఎవరిని ఏం కూడా మైండ్ చాలా బ్లాంక్ అయిపోయిందండి. నిజంగా పడుకుంటే బతుకుతామా? పరిగెడితే బతుకుతామా? ఏం అర్థం కాలేదు. మా పిల్లలు వేరే దగ్గరున్నారు. మేమిద్దరం ఒక చోటున్నాం. వాళ్ళకేమైందని ఆలోచిస్తున్నాం.